Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే గుత్తి టమాటా మసాలా గ్రేవీ కర్రీ అండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి ముందుగా పల్లీలు తీసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఇలా పల్లీలని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని కొద్దిగా వేయించుకుందాం. పల్లీలు ఇక్కడ వేగిపోయాయి కొద్దిగా. ఇప్పుడు చూడండి, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4 లవంగాలు, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క 1, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు జస్ట్ ఇలా కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ నువ్వులు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇక్కడ మెంతులు అనేవి కొన్నే వేసుకున్నాను. బగ్గ వేసుకుంటే ఏంటంటే చేదు వచ్చేస్తుంది. కొన్ని అట్లా టేస్ట్ కోసం వేసుకోవాలి మెంతులు అనేవి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి మాడితే లైట్గా చేదనిపిస్తుంది, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని వేయించుకోవాలి. ఈ వేడికి వేగిపోతుంది మనకు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి కసూరి మేతిని. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటన్ని ఇక్కడ చూడండి, ఇలా మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకోండి. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న టమాటాలను తీసుకున్నాను. అలాగే ఇదే సైజులో ఉన్న ఆనియన్స్ని 2 చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇది మొత్తం తీసేసుకోవాలి మనం. ఇలా మొత్తం తీసేసుకోవాలి మనం. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఈ టమాటాలని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్ తోటి ఇలా మొత్తం గుచ్చేసుకోండి. టమాటాలు బాగా పండినవైతే బాగుంటాయి. పండిన టమాటాలు తీసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే టమాటా మొత్తం లోపలున్న గుజ్జు మొత్తం ఇందులోకి మసాలా మొత్తం దిగి టేస్ట్ బాగుంటుంది. టమాటా ఇవనేటి ఇలా మొత్తం ఇలా చేసుకోవాలి, లోపల మొత్తం గుజ్జు అయ్యేటట్టు.
3 టమాటాలను ఇదే విధంగా కట్ చేసి ఇలా చేసుకొని పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్ చూపించాను కదా సైజు, అదే ఆనియన్స్ మనకి ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా వేగితేనే ఈ కూరకు టేస్ట్. మనం ఫ్రై ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఉండాలి. ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 1 టీ స్పూన్ దాకా. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి. కాస్తంత కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత, ఇలా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలా మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అనేది ఆయిల్లో బాగా వేగాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఇలా దగ్గరికి వచ్చి ఆయిల్ అనేది మొత్తం సపరేట్గా ఉండాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు కొద్దిగంత, 1.5 టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడినంత కూడా వేసుకో. 2 లేదా 3 పచ్చిమిరపకాయలను ఇలా పొడవు కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపండి, లేదంటే అడగంటుతుంది. ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఎందుకంటే మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి కారం అనేది. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఇలా బాగా వేగనివ్వండి. మసాలా మొత్తం ఉప్పు, ఈ కారమును పసుపు అంతా పట్టేలాగా బాగా వేయించుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే వాటర్ వేసుకోవాలి మన గ్రేవీకి తగ్గట్టు. నేను ఇక్కడ మనం వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ పోసుకొని వాటర్ ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కలుపుకోవాలి, ఏం లేకుండా మొత్తం బాగా చక్కగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ముందుగల టమాటా ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటాలను ఇలా చూడండి, ఇలా రివర్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను చింతపండు రసం నానబెట్టుకున్నాను ఒక 10 నిమిషాల ముందు. ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి.
చింతపండు రసాన్ని బాగా పిసికి ఇందులో పోసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ టమాటాలు 4 తీసుకోవచ్చు. నా దగ్గర పండిన టమాటాలు 3 ఉండడం వల్ల 3 తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కారం చెక్ చేసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా అని. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి.
ఉడికించుకోవాలి.
ఇలా చూడండి, ఇలా ఉడికిపోయింది. ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం పతలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చిక్కబడుతుంది బాగా. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇది ఎట్లాగో చిక్కగా అవుతుంది. ఇలా మొత్తం ఆయిల్ అనేది మొత్తం సపరేట్ కావాలి. ఇలా అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా చేసేయచ్చండి. ఇలా కొత్తిమీర చల్లుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన టమాటా గ్రేవీ అండి.
మీకు నా రెసిపీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.